Welcome to Poornima collection. మళ్ళీ మరొకసారి కొత్త వీడియోతో అయితే వచ్చేసానండి మీ ముందుకి. ఇవన్నీ చిన్న చిన్న మిస్ప్రింట్స్, మిస్టేక్స్ తెస్తుంటాం కదండి మనము. వాటి గురించి ఇది మిస్ప్రింటా, మిస్టేక్ ఉందా, దీంట్లో ఏం చెప్తున్నామో అది విని ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి అండి. మళ్ళీ నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. మళ్ళీ జెన్యున్గా ఉన్న వాళ్ళే పెట్టండి అండి. చాలామంది పిక్స్ పెడుతున్నారు, ఇంక నో రెస్పాండ్. మనం మెసేజ్ చేసినా కానీ రెస్పాండే ఉండదు. అవసరం అయితేనే పెట్టండి అండి. మొన్న ఒక ఆవిడ అంటుంది ఊరికే అట్లా వీడియో చూస్తే పెట్టానని చెప్పి అంటున్నారు. 3 పిక్స్ పెట్టారు, అవి ఉన్నాయా లేదా మనం చెక్ చేయడము, అవైలబుల్ అని చెప్పడము, ఫోన్పే నెంబర్ ఇవ్వడం, అదంతా ఎందుకని టైం పాస్. ఓకేనండి, జెన్యున్గా మీకు ఆ వాంటింగ్ ఉన్న వాళ్ళే ట్రై చేయండి. చూడటానికి చూడండి, చూడండి మీకు నచ్చితే ఓ అని వదిలేయండి, అంతే తప్ప అవసరం లేనప్పుడు పిక్స్ అయితే పెట్టి అడగకండి అండి. ఓకేనా అండి. ఇవన్నీ వచ్చేసి మీకు 3, 3, 5 ఉండేటువంటి శారీస్ అండి. మనకి ఏంటి అంటే డ్యామేజ్ ఏం కాదు, లిన్స్ లాగా వచ్చినాయండి. ఇప్పుడు ఇదిగోండి బ్లౌజ్లో చూసారు కదా, మనకి మిషన్ కుట్టేటప్పుడు సూది ఏదైనా ప్రాబ్లం వస్తే పూస కుట్టు వస్తుంది కదండి పైకి అలాగ థ్రెడ్ అలాగైతే వచ్చిందండి లిన్స్ లాగా. ఇది కొంచెం బ్లౌజ్లో ఎక్కువగానే కనిపిస్తుంది. మళ్ళీ మిగతా శారీ అంతా బాగానే ఉంది చూడండి, శారీ అంతా బాగానే ఉంది, బ్లౌజ్లోనే కనిపిస్తుందండి కొంచెం. బ్లౌజ్లో కూడా బ్యాక్ సైడే కనిపిస్తుంది. ఇదిగోండి బ్లౌజ్లో కూడా బాగానే ఉందండి. ఇదిగోండి సగం బాగుంది, సగం బాగాలేదు. మాక్సిమం కటింగ్లోకి వెళ్ళిపోతుందేమో. శారీస్ అయితే బాగున్నాయి, డ్యామేజ్ ఏం లేదు. చాలా చాలా వర్తబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇంత హెవీ శారీ మీకు ఇంకా కాస్ట్ ఉంటుంది. మామూలు బుటీస్ వేరు, ఇవి వేరు. నేను ఏదైనా సరే ఒకే ప్రైస్లో అయితే పెట్టేస్తాను, అస్సలు మిస్ చేసుకోకండి. 1499 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ప్రైజ్ ఉన్నది ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని, ప్రైజ్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. 1499 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. మంచి కలెక్షన్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, మంచిగా వేర్ చేసిన షైన్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి light pastel shade green colour అండి. ఏం షేడ్ అంటారు దీన్ని?
Lux green.
Light Lux green కాదండి, అదొక పేస్టల్ షేడ్, మ్యూట్ షేడ్ అనమాట. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలాగా మీనాకారి బుటీస్ అయితే రన్ అయిపోతుంది. పళ్ళు మళ్ళీ అక్కడక్కడ మధ్యలో చిన్న చిన్న బుటీస్ అయితే ఉందండి. ఇవన్నీ టిష్యూ శారీస్ అండి. మనకి డ్యామేజెస్ లేవు కానీ అక్కడక్కడ లింక్స్ లో రావడం వల్ల మనకి ఈ ప్రైస్ లో వస్తుంది. చూడండి శారీ అంతా బాగానే ఉంది. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్స్ మాత్రం ఉన్నాయండి. బ్లౌజెస్ ఇలా ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ లో బూటీస్ కూడా వచ్చాయండి. ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, శారీ చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది, హెవీ లుక్ ఉంటుందండి. ఇవన్నీ మీకు 3500 ఉండేటువంటివి. మనకి ఆ మిస్టేక్స్ లో రావడం వల్లనే, ఇదిగోండి ఎక్కడన్నా అలాగా వీవింగ్ మిస్టేక్ అనమాట. ఆ మిస్టేక్స్ లో రావడం వల్లనే 1499 ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి
Wine.
Wine colour అండి. వైన్ కలర్ మీద ఇలాగా చూడండి స్ట్రైట్ లైన్స్ తో హెవీగా అయితే వచ్చేసింది. కింద వచ్చేసి స్కాలప్ అయితే రన్ అయిపోతుంది, పైన కింద స్కాలప్ బార్డర్ రన్ అవుతుందండి. చాలా బాగున్నాయి, అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది. ఎక్కడన్నా మనకి అట్లాంటివి తప్ప ప్రతి శారీకి ఇలాగ టజిల్స్ కూడా ఉన్నాయండి. ఈ టజిల్స్ మనం మనీ ఇచ్చి పోపించుకుంటే ఎంత క్వాలిటీ ఉంటాయో అంత క్వాలిటీ ఉన్నాయి. ఇవి మీరు పోపించుకోవాలంటే 300 అవుతుంది. ఆ 300 పోను మీకు శారీ ఎంత పడుతుందో ఒకసారి చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా ఉంటుంది. పళ్ళు టజిల్స్ ఉంటాయి, చక్కగా బ్లౌజ్ ఉంటుంది. శారీలు ఎక్కడెక్కడ అలాగా లింట్స్ అయితే వచ్చి ఉంటాయండి. అందుకని మనకి ప్రైస్కి అయితే వస్తుంది. 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఇదిగోండి, శారీలో కూడా కొంచెం అక్కడక్కడ ఎక్కువగానే కనిపిస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, దుప్పట్టాస్ కానివ్వండి, వేటికైనా ట్రై చేయండి. చూడండి, అది కూడా కట్టు చెంగులేనండి. ఇక్కడ కనిపిస్తుంది కట్టు చెంగులు. బ్లౌజు కొంచెం కట్టు చెంగులోనే ఎక్కువ కనిపిస్తుంది. ఇంక తర్వాత కట్టు చెంగు దగ్గర నుంచి మళ్ళీ బాగానే ఉందండి. ఓకేనా? ఇది కొంచెం బ్లౌజ్ వీటన్నిటికి సెల్ఫ్ వేస్తున్నారు కాబట్టి చక్కగా ఎల్లో కలర్, ఆరెంజ్, ఈ లక్స్ గ్రీన్తో అలా పేరప్ చేసుకోండి, బాగుంటుంది. పళ్ళు చక్కగా టజిల్స్ వచ్చినాయి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా హెవీ డిజైన్ అయితే వచ్చింది. ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ లింట్స్ కనిపిస్తున్నాయి కాబట్టి మీకు వచ్చేసి 1400కి అయితే ఇచ్చేస్తున్నానండి. మిగతా వాటి మీద కొంచెం ఎక్కువ కనిపించినాయి. 1400 ప్లస్ షిప్పింగ్ 1400కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ వచ్చేసి ఇదిగోండి, సిల్వర్ జరీ తోటి బిగ్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. మెరూనా బ్రౌనా, సిల్వర్ జరీ తోటి అయితే ఇలాగ వచ్చిందండి. అందువల్ల మీకు ఇలా ఈ షేడ్లో కనిపిస్తుంది. శారీ అంతా ఇలాగ చూడండి, బుట్టీస్తో రన్ అయిపోతుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్, దాని మధ్యలో చిన్న చిన్న బుట్టీస్, చాలా బాగున్నాయి చూడండి. దీనికి లింక్స్ కూడా తక్కువే కనిపిస్తుంది. పళ్ళు చక్కగా టజల్స్ ఉంది. ఇట్లా మీకు అర్థమవుతుంది కదా క్వాలిటీ ఎంత మందం ఉంది ఏంటనేది. పలచగానే ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంటాయి. బ్లౌజ్కి ఇలాగ బుట్టీస్ వచ్చింది. హ్యాండ్ పర్పస్ బిగ్ బోర్డర్, కింద కూడా బిగ్ బోర్డర్ అండి. మీకు రిచ్ లుక్ ఉన్నటువంటి శారీస్, అది that light weight ఉన్నాయి. డే మొత్తం కూడా మీరు కంఫర్ట్గా వేర్ చేయగలరండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మెరూన్కి సిల్వర్ జరీతో రావడం వల్ల చక్కగా జరీ హైలైట్ అవుతుందండి. చాలా బాగుంది. 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అన్ని శారీ కన్నా కూడా దీని మీద జరీ చక్కగా హైలైట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది కూడా అంతేను, బిగ్ బోర్డర్ వచ్చింది, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. అసలు హెవీ లుక్ ఉన్నటువంటి శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఎక్కడన్నా మనకి ఇట్లాగా వీవింగ్ మిస్టేక్ అనండి, మళ్ళీ అక్కడ ఇలాగా చిరిగినట్లు అట్లా కూడా ఏం అవ్వదు. చాలా బాగున్నాయి. అస్సలు ఒకదాని మించి ఒకటి ఉంది. శారీ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ పండగకి నిజంగా నిజంగా ఫెస్టివ్ సేల్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ మొత్తం కూడా ఇలా బుటీస్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. మీకు ఎంత చక్కగా షైన్ అవుతుందో తెలుసు కదా. హెవీ క్వాలిటీ ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ ఉంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లో వస్తున్నాయి. 3,500 దాకా ఉండే, 3,500 అబోనే ఉంటాయండి. అంత హెవీగా ఉంది క్వాలిటీ. మనకి ఇట్లాంటి మిస్టేక్స్లో రావడం వల్లే మంచిగా ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 1550కి అయితే ఇచ్చేసిన. ఒక్క 50 రూపీస్ పెంచారండి. కలర్ కాంబినేషన్ అయితే అంతా బాగుంది. నేను 100 పైన పెంచొచ్చు, నాకు వద్దు, అంత అత్యాశ లేదు. 1550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది కూడా చూడండి హెవీగా లైన్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చూడండి చిన్న చిన్న ఎర్రస్, చిన్న చిన్న వీవింగ్ చాలా బాగుంది. బిగ్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ. అచ్చం గోల్డ్ ఉన్న ఎల్లోగా ఉంటుంది, అచ్చం సిల్వర్ ఉన్న వైట్ గా ఉంటుంది. ఇది మాత్రం రెండు మిక్స్ అయ్యి రావడం వల్ల మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. అన్నిటి శారీస్ కి ఫినిషింగ్ ఉంది. బ్లౌజులు ఉన్నాయి, పళ్ళులు ఉన్నాయి. పళ్ళు కూడా చక్కగా హెవీ క్వాలిటీ టజల్స్ వచ్చినాయి. ఈ టజల్స్ తీసేస్తే మీకు అసలు 1200కే శారీ వస్తున్నట్టు. బయట మీరు ఇవి పోపించుకున్నారంటే కనుక 300 తీసుకుంటారండి. అంత క్వాలిటీ కూడా ఉన్నాయి. మనకు రెడీమేడ్ కుచ్చుల్లా లేవు, మనం పోపించుకున్న కుచ్చులానే ఉన్నాయి, మందంగాను బాగున్నాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉందండి. అసలు ఎంత బాగున్నాయంటే శారీస్ క్వాలిటీ అంతా బాగున్నాయండి. నేను ఎప్పుడు తక్కువ తక్కువ తీసుకొచ్చేదాన్ని. కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంకా బేలు వేసుకుంటున్నాను, తప్పట్లేదు, అంతా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మనకు చెప్పాను కదా, ఆ లించ్ ప్రాబ్లం వల్ల, వీవింగ్ మిస్టేక్స్ వల్లే తప్ప డ్యామేజ్ గట్రా ఏం లేదు. మంచి ప్రైస్ అయితే వస్తున్నాయి. ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. 1499 free shipping. ఓకేనండి. ఇలాగ స్క్రీన్ ప్రైజ్ ఉన్నదే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరొక మంచి వంకాయ కలర్ అండి. ఇది మాత్రం టిష్యూ రాలేదు. టిష్యూ కాకుండా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. మంచిగా షైన్ అవుతూ బాగుందండి. డోలా టైప్గా ఉంది. మ్యాటి కుట్టులాగా వీవింగ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. మంచి డార్క్ కలర్ వస్తుంది. చక్కగా ఫెయిర్గా ఉన్న వాళ్ళు, వైట్ కలర్ ఉన్న వాళ్ళు తీసుకోండి. హెవీ లుక్ ఉందండి. ఇది కాపర్ వీవింగ్ వచ్చిందండి. కాపర్ వీవింగ్ వచ్చింది. మ్యాటి కుట్టులాగా శారీ అంతా ఇలాగా స్ట్రైట్ లైన్స్ వచ్చి వాటి మధ్యలో బుటీస్ వచ్చింది. అసలు ఈ టజల్స్కి మీకు బయట 300 అవుతాయండి. అసలు భలే ఉన్నాయి, బాగా క్వాలిటీ ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంటుంది. చిన్న చిన్న బుట్టీస్తో ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా లేదండి, ఒక 15 పెంచుతాను. 1550 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. కలర్ బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. నాకు మళ్ళీ ఎక్కువ పెట్టడం కూడా ఇష్టం లేదు, కాకపోతే కొంచెం వేరియేషన్ ఉండాలని అట్లా పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదొక పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కాదండి, అదే పేస్టల్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ అట్లా అంటారు కదా, ఆ గ్రీన్లో అయితే వస్తుంది. ఇది కూడా చూడండి కింద వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. సిల్వర్ అండ్ కాపర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలాగా, పూర్తిగా సిల్వర్ కాదు, అదే గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ అయితే ఎలా వస్తుందో అలా వచ్చిందండి. చక్కగా పళ్ళు ఇలా వచ్చేసింది. పళ్ళుకు టజిల్స్ ఉన్నాయి. టజిల్స్ క్వాలిటీ బాగుందండి. అందుకే ప్రతిసారికి టజిల్స్ సంగతి నేను అంతగా చెప్తున్నాను. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది. శారీ బ్లౌజ్ అంతా కూడా ఇలా బుట్టీస్తుంది. ఎక్కడన్నా మనకి అది చూడండి దూరానికి అసలు ఏమి అనిపించదు. అలాంటి మిస్టేక్ రాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తుంది. 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. 1499 free shipping. Quality హెవీగా ఉంది. ఇవన్నీ మీకు 3500 ఉండేటువంటి శారీస్ మనకి ఇట్లాంటి చిన్న చిన్న లింట్స్ అలాంటి మిస్టేక్స్ ఉండటం వల్ల ఈ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి కాఫీ బ్రౌన్ కలర్ అండి. కాఫీ కలర్ అంతేనా? ఇదిగోండి ఇలా వచ్చేసి కాపర్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇవన్నీ టిష్యూస్ అండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ వల్లే ఇది చూడండి. ఇలాగ సెల్ఫ్ వీవింగ్ అయితే ఉంటుంది బ్లౌజ్కి. కట్షన్ కొంచెం ప్లెయిన్ ఇచ్చిన్నాడు. శారీ అంతా ఇలాగ బుట్టీస్ వచ్చేసి బుట్టీస్ మధ్యలో మళ్ళీ చిన్న చిన్న బుట్టీస్ వస్తుందండి. పైన కింద సేమ్ లెంత్ బార్డర్ ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. 1499 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి.
చూపించు ఒకసారి.
1499 free shipping. ఏది వాంటింగ్ ఉంటే అది ప్రైజ్ ఉన్న పిక్కే పెట్టండి. మాక్సిమం అన్నీ ఒకటే ఉన్నాయి, ఒకటి రెండు తేడా తప్ప. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ షేడ్ అండి. మెరూన్ కలర్లో ఇందాక సిల్వర్ చూసాం కదా, అంతేనా?
ఇది గోల్డ్.
ఇది gold and silver zari mix అయితే మంచి కలర్ వస్తుంది. ఆ కలర్తో అయితే శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగ డిజైన్ వచ్చిందండి. మనకి ఎక్కడన్నా లింట్స్ వస్తుంటాయి, అదే ఇట్లాగా వీవింగ్ మిస్టేక్స్, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వల్ల డ్యామేజ్ అది ఏముండదు. వీవింగ్ మిస్టేక్స్ అయినా అవన్నీ కట్టుకుంటే దూరానికి ఏం కనిపించవండి మనకు. ఆ గ్రేడేషన్లో వచ్చింది మీకు చెప్పాలని చెప్పడమే తప్ప పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. 1499 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఇలాగ పిక్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. దీనికి కూడా దీనికైతే ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఏ శారీకి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూడండి, ఇది కొంచెం ఎక్కడో లింట్స్ కనిపిస్తున్నాయి చూడండి అక్కడక్కడ. ఇది కుచ్చిళ్ళ ఏరియాలోకే వస్తుంది. చూద్దాం. ఇదిగోండి ఇవంతా మడతల్లోకి ఉండేటువంటివి. ఈ ఏరియా కాబట్టి ఇలాగ మడతల్లోకి ఉంటే మీకు బోర్డరే కనిపిస్తుంది, నో ప్రాబ్లం అండి. అయినా కానీ నేను ఒక 100 లెస్ చేసే పెడుతున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు శారీ కానివ్వండి, దుపట్టాస్ కానివ్వండి, ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ ఏది వాంటింగ్ ఉన్నా అది పిక్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. హెవీ క్వాలిటీ ఉంది ప్రోడక్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఓన్లీ 1400కే వచ్చేస్తుందండి. 1400 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఒక నిమిషం.